హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా pushpa thota. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈ రోజు చూసారా, ఎండ అయితే వచ్చేసిందండి. టైం అయితే సెవెన్ ఫార్టీ అవుతుంది. చాలా విపరీతంగానే ఎండ వచ్చింది. అంటే వర్షాలు పోయిన తర్వాత ఇప్పుడు ఎండ ఎలా వచ్చిందంటే దానికి కారణం వరదలు అయితే వస్తున్నాయంట. మరి ఎండకి వరద అయితే ఎక్కువ వస్తుంది అంటారు కదా, అందుకని కామర్స్ అండి పొద్దు పొద్దుటే ఎండ అయితే వచ్చేసింది. ఇంకా అటు సైడ్ ఇప్పుడు నేను వీడియో తీసేదాన్ని కదా, అటు ఎండ పడిపోతుంది, నీడ వచ్చేస్తుంది అనేసి నా నీడ పడుతుందని ఇటు సైడ్ నుంచి మొదలు పెట్టానండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటారా, అయితే మనం కొన్ని ఫ్రూట్స్ మొక్కలు అలాగే కొన్ని పూల మొక్కలు కూడా కొమ్మల ద్వారా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. అది మీలో అందరికీ తెలిసిందే. అవి ఏమేమిటి అన్నది నేను చెప్తానండి, మొక్కలు చూపిస్తూ చెప్తాను. అంటే నేను అది కటింగ్ చేసి నాటడం అయితే చూపించను, ఎందుకంటే నేను ఆల్రెడీ చాలా నాటుకున్నాను. మరి అవి వేరే కుండీలోకి మార్చుకోవడానికి చిన్న చిన్న కుండీలు లేక అవి మార్చడం లేదండి. నేను ఇప్పుడు మొక్కలు చూపిస్తూ మీకు చెప్తాను. కొత్తగా గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. చాలా మనం డబ్బులు పెట్టుకో కొనుక్కునే కన్నా ఇలాగా చిన్న చిన్న ఆలోచనలతో చిన్న చిన్న కటింగ్లు పెట్టి ట్రై చేస్తే మనకి వస్తే వస్తుంది, లేకపోతే లేదు, పోయింది ఏమి లేదు కదండి. అయితే బెండకాయలు చూసారా, చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు తర్వాత హార్వెస్ట్ అయితే చేసి చూపిస్తాను బెండకాయలు మాత్రమే. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, ఓకేనా? ఓకేనండి. ఇక్కడ చూసారా, మనకి ఇది అందరికీ తెలిసిందే కదండి, అంజూరా. అంజూరా అయితే మరి చక్కగా కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు. అలాగే నేను ఒకటి అంటు కట్టాను కదండి, అంటు ద్వారా కూడా పెంచుకోవచ్చు. చక్కగా చిన్న చిన్న ఇలాగా కొమ్మ కట్ చేసుకుని కొమ్మ ద్వారా కూడా పెంచుకోవచ్చండి. ఇది ఒకటే అనమాట. తెలియని వారు ఎవరికైనా తెలుస్తుందని చాలా మంది డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు కదండి. ఉన్న వాళ్ళ దగ్గర చిన్న కటింగ్ తీసుకెళ్తే చాలా ఈజీగా మనం పెంచుకోవచ్చు. ఆల్రెడీ నేను ప్రతి వీడియోలో చూపిస్తున్నాను కదా, నేను అంటు కట్టింది కూడా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇదిగోండి, డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ కూడా చిన్న కటింగ్ ద్వారా కూడా మనం ఇక్కడ ఇలా కటింగ్ చేసుకెళ్ళి ఎవరి దగ్గర ఉన్నట్లయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కటింగ్ చేసుకెళ్ళి అది కూడా కొమ్మ ద్వారా ఈజీగా పెంచుకోవచ్చండి. అయితే తర్వాత అయితే ఇంకా చామంతులు, చామంతులు అందరికీ తెలిసిందే కదా. చక్కగా చిన్న చిన్న కటింగ్లు వేసుకుని చక్కగా ఇసుకలో పెట్టుకుంటే చాలా బాగా మనకి ఏర్లు అనేవి చక్కగా వచ్చేస్తున్నాయి కదా. మన దగ్గర అయితే చామంతులు అయితే ఉన్నాయండి. నేను ఆల్రెడీ కొన్ని కటింగ్లు చేసి మాత్రం పెట్టుకున్నాను. అవి వచ్చినాయి లేదనేసి తర్వాత వీడియోలోను నాకు కుండీలు దొరకాక అదొక వీడియోలో నేను చూపిస్తాను, ఓకేనండి. అలానే ఇదిగో ఇవి చూసారా, నాచు నాచు ఫ్లవర్స్ అయితే మాత్రం మీకు అందరికీ తెలుసు కదా. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటే చాలా బాగా వచ్చేస్తాయి. ఇదిగోండి అక్కడక్కడ మనకి చాలా బాగా పెట్టుకున్నాను నేను.
అంటే గార్డెన్లో అందంగా ఉండటం గురించి అనేసి. ఇక చూడండి చక్కగా ఇక్కడ భలే పూస్తాయండి ఇవైతేనే. ఇంకా విచ్చుకోవట్లేదు అనమాట, అంటే సెవెన్ ఇంకా ఎయిట్ కూడా అవ్వలేదని చెప్తున్నాను కదా. ఇవ్వండి ఇక్కడ కూడా ఇవి కూడా మనకు చక్కగా కొమ్మల ద్వారా ఈజీగా పెంచుకోవచ్చు. అయితే తర్వాత ఇదిగోండి మందార. మందార కూడా మనం చాలా ఈజీగా కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు అండి. అలాగ అంట్లు కూడా కట్టుకోవచ్చు చక్కగా. అందరూ చాలా బాగా పెంచుకుంటున్నారు కదండి. మరి డబ్బులు పెట్టి ఊరికి నర్సరీలోను అలాగే మనం కొనేసి కన్నా చిన్న కొమ్మ ఇలా తీసుకెళ్ళి మనం చక్కగా ఒక చిన్న కుండీలో పెట్టి నీడను పెట్టుకోండి, ఈజీగా బతుకుతుంది. ఇదే కాదండి, ఏ మందార అయినా సరే అది నాటు మందార. అలానే ఇక్కడ మనకి హైబ్రిడ్ మందారాలు ఇవి నర్సరీలో తీసుకొచ్చినవి ఉన్నాయి కదా. ఈ రోజైతే పువ్వులు పూయలేదండి. ఇవి కూడా మనం చక్కగా పెంచుకోవచ్చు. తర్వాత ఇదిగోండి ఇంకా కనకాంబరాలు అయితే చెప్పవసరం లేదు. కనకాంబరాలు కూడా కొమ్మల ద్వారా ఈజీగా పెంచేస్తున్నారు ఇప్పుడు. నేను కూడా ఇవన్నీ ఒత్తిగా అయిపోయినాయి అన్ని కటింగ్ చేసేసి ఇంకొక దాంట్లో అయితే పెట్టాలండి. అది నేను చూపిస్తాను వీడియోలోను. లేకపోతే నేను నార్మల్గా కటింగ్ చేసేసుకుని అవి పెట్టేసుకుని అవి వేర్లు వచ్చిన తర్వాత మీకు వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే నా దగ్గర కంటైనర్ లేక నేను ఇప్పుడు కట్ చేసి మీకు పెట్టి చూపించట్లేదండి. ఓకేనా? కనకాంబరం ద్వారా కూడా మనం చాలా ఈజీగా మొక్కలు అనేవి ఎన్నో మొక్కలు చేసుకోవచ్చండి. ఒక మొక్క ఉంటే సరిపోతుంది. తర్వాత అయితే ఇదిగోండి మల్బరీ. మల్బరీ కూడా కొమ్మల ద్వారా చక్కగా వస్తుందని మీకు కూడా తెలుసు కదా. తెలియని వారికి ఎవరికైనా తెలుస్తుందని నేను అలా చెప్తున్నానండి. ఇలాగ చిన్న కొమ్మ పట్టుకెళ్ళి ఒక చిన్న బాటిల్లో పెట్టుకోండి. తర్వాత వేర్లు వచ్చిన తర్వాత అది పెద్ద కంటైనర్లోకి మార్చుకోండి. ఇక్కడ చూసారా మనం రీపోర్ట్ చేసాం కదా ఇది. ప్రతి వీడియోలో నేను చూపిస్తాను. ప్రతి రోజు ఫాలో అవ్వే వాళ్ళకైతే ఇది తెలుస్తుంది కదండి. చక్కగా మనకి చిన్న చిన్న మల్బరీస్ అయితే వచ్చేసాయి అనమాట. ఇది కూడా కొమ్మ ద్వారా చక్కగా ఈజీగా పెంచుకోవచ్చు. తర్వాత అయితే ఇది కరివేరు కదండి. ఈ కరివేరు కూడా చాలా కొమ్మల ద్వారా మనం ఈజీగా పెంచుకోవచ్చు. ఇది వైట్ అండి మన దగ్గర ఉన్నది. అలానే పింక్ కూడా ఉంది కదా, అది చాలా గుబురుగా అయితే ఉన్నది చూపిస్తాను. మరి ఎండ అయితే చాలా వచ్చేసింది, వీడియో ఎలా వస్తుంది అనేది నాకు తెలియదు కానీ ఇదిగోండి పింక్ ఉన్నది కదా మన దగ్గర, మొగ్గలు అయితే తొడుగుతుంది చూడండి చక్కగా. ఇది ఇది కూడా మనం చక్కగా కొమ్మల ద్వారా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. తరువాత నాటు గులాబీ. ఈ నాటు గులాబీ కూడా మీకు అందరికీ తెలుసు కదా. చక్కగా కొమ్మలో కటింగ్ చేసుకుని ఒక కొమ్మ మనం కలబంద రాసుకుని ఒక చిన్న బాటిల్లో పెట్టుకోండి. చక్కగా వేర్లు వస్తుంది, చిగురు వచ్చేస్తుంది. అప్పుడు మనం పెద్ద కంటైనర్లోకి మార్చుకోవచ్చు. ఇది రీపోర్ట్ చేసిన తర్వాత చూసారా ఎన్ని చిగుర్లు అయితే వచ్చి మొగ్గలు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇది కూడా కొమ్మ ద్వారా ఈజీగా పెంచుకోవచ్చండి. తరువాత ములగ. ములగ కూడా మనం కొమ్మ ద్వారా చిన్న కొమ్మ కూడా పెట్టుకోవచ్చు అండి. పెట్టుకుని అది కూడా కాస్త చిగురు పట్టాక పెద్ద కంటైనర్ మార్చుకోవచ్చు. ఇది కూడా చాలా ఈజీగా కొమ్మ ద్వారానే మనం పెంచుకోవచ్చు అనమాట.
అయితే ఇక్కడ చూసారా, నేను ఆల్రెడీ మొన్న వర్షాలు పడుతున్నప్పుడే మన కుండీల్లో ఉన్నాయి కదా చామంతులు, అవి అన్ని రకాలు ఇలా కట్ చేసుకొచ్చి ఇలా పెట్టానండి. ఇవన్నీ కూడా చక్కగా బ్రతికేసినాయి చూసారా. ఇలా పెట్టుకోవచ్చు అనమాట. నేను ఇందాక పెట్టడం చూపించలేదు కండి, అందుకే చూపిస్తాను. ఇంకా కవర్లో కూడా పెట్టాను, అవి మరొక వీడియోలో మీకు తప్పకుండా చూపిస్తాను. ఇలా పెట్టుకోండి, చక్కగా బ్రతుకుతాయి. అంతేగాని ఊరికే డబ్బులు పెట్టేసి మనం కొనేసుకునే కన్నా ఒక ప్రయత్నం అయితే చేయొచ్చు కదా. అలానే ఇక్కడ చూసారా పత్తి మందారండి. ఇది ఇప్పుడు వరకు మనకి పొయ్యి లేదు, మరి ఇది కూడా కొమ్మ ద్వారానే బ్రతుకుతుంది అని అంటున్నారు. నేను ట్రై చేయాలండి. ఇంకొక కొమ్మ అయితే తీసుకొచ్చి వేసి దీన్ని కొమ్మ ద్వారా కూడా పెంచుకోవచ్చు అనేది మనం చూద్దాం మరి. ఎందుకంటే ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇది కొమ్మ కర్ర అయితే కట్టాలండి, ఇలా అటువైపు అయితే వెళ్ళిపోతుంది. ఇది కూడా కొమ్మ ద్వారా పెంచుకోవచ్చండి. అలానే పుదీనా కూడా చిన్న చిన్న కటింగ్ల కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చు అన్న సంగతి మీ అందరికీ తెలిసిందే కదండి. అది కూడా చాలా ఈజీనే. అయితే నల్లేరు నల్లేరు కూడా మనం ఇంత కటింగ్ పట్టుకెళ్ళి పెట్టుకుంటే చాలా బాగా వచ్చేస్తుంది. ఇది కూడా కొమ్మ ద్వారానే పెంచుకోవచ్చు అనమాట. నా దగ్గర చాలా మంది పట్టుకెళ్ళారండి. నేను ఇంకా కట్ చేసేసి ఇచ్చేసాను. ఇది అయితే కొద్దిగానే ఉన్నదనమాట మన దగ్గర. ఇది కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. చాలా ఔషధం కలిగిన మొక్క అండి ఇది, చాలా మంచిది. ఇక్కడ చూసారా పచ్చిమిర్చి చూపిస్తున్నాను, ఇలా చాలా బాగుంది కదా అని చూపిస్తున్నానండి. చాలా బాగా వచ్చింది. అయితే వంగ కూడా కొమ్మ ద్వారా పెంచేస్తున్నారండి. ఎలాగంటారా, ఇక్కడ ఇలా ఉంది కదా ఇంత పెద్ద చెట్టు, దీన్ని కాస్త ఇలాగా వంగ తీసి అక్కడ కాస్త ఇలా గొయ్యి కింద తీసి మట్టి వేస్తే అక్కడికి వేర్లు అయితే వచ్చేస్తున్నాయి అనమాట. అది కొమ్మ ద్వారా కూడా ఈజీగా ఇది ఇలా పెట్టిందేనండి. ఇది చాలా బాగా వస్తుంది. ఇది కాయలు అయితే మరి పెద్ద పెద్ద జంబో సైజ్ వస్తున్నాయి కదా, నేను హార్వెస్ట్ చేసినట్టు చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు వంగ బెండ అవి కూడా, వంగ బెండ టమాటా అవి కూడా చక్కగా కొమ్మల ద్వారా పెంచేస్తున్నారండి. నాకైతే వంగ ఒకటి తెలుసు, మరి బెండ టమాటా అనేది నేను చూడలేదు. అయితే ఇక్కడైతే చూసారా మనకి చిలకడ దుంప, ఈ చిలకడ దుంప కూడా కొమ్మ ద్వారానే పెంచేయచ్చండి. నేను ఆల్రెడీ అలా తీసుకొచ్చిన ఇవి. ఇదైతే నాకు ఇందిరా గారు ఇచ్చారు. నేను ఇందిరా గారి గురించి చెప్తుంటాను కదా మీకు, ఆవిడైతే ఇచ్చారండి. ఇది చక్కగా నేను ఇంత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంత కటింగ్ తీసుకొచ్చాను వాళ్ళ ఇంటికి వెళ్ళి. అది ఎలా చూసారు ఎంత బాగా వచ్చింది. అయితే నేల మీద అయితే ఇంకా బాగా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇదైతే నేను మన దగ్గర ఉన్న ఒక చిలకడ దుంపని పెట్టాను. ఇది చూసారా ఎలా వచ్చేసిందో. ఇవి కూడా కొమ్మల ద్వారానే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అయితే చూసారు కదండి, నాకు తెలిసిన కొన్ని ఫ్రూట్స్ మొక్కలు అలాగే పూల మొక్కలు గురించి కొమ్మల ద్వారా ఎలాగా పెట్టుకోవాలి, ఎలా పెంచాలనేది నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో చెప్పాను. మీరు కూడా అలాగా మీ దగ్గర ఉన్న ఒక్క మొక్కనే అలా పది రకాల మొక్కల కింద చేసుకోవచ్చండి. ట్రై చేయండి. అలాగే మళ్ళీ కూడా కొమ్మ ద్వారా కూడా వచ్చేస్తుంది. గునుపు ఉంటది కదా, గునుపు దగ్గర కూడా చక్కగా తీగ బచ్చలు అవి కూడా కొమ్మల ద్వారా వస్తాయి. నాకు తెలిసిన విషయాలు అయితే చెప్పానండి. మరి ఇవి కాకుండా ఇంకా ఏమైనా మరి కొమ్మల ద్వారా వచ్చేవి ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి.
ఈ వీడియో మరి ఎవరికన్నా కొత్త వారికి ఎవరికన్నా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ అండి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి కదా, హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. ఇలాగా తుంచేస్తున్నానండి. చాలా లేలేత బెండకాయలు నిజంగా సూపర్గా ఉన్నాయండి టేస్ట్ అవి తిని. ఇటు ఎండ వచ్చేసిందండి. ఇవి హార్వెస్ట్ చేసి చూపిస్తాను. ఇంకా ఇవిగోండి నాచు అన్ని కూడా నేను అలా పెట్టుకున్నాయే. మీకు అందరికీ తెలుసు నాచు అలాగే చిన్న చిన్నగా కొమ్మలుగా పెడితే వచ్చేస్తుందని. అలానే ఇంకొకటి ఇక్కడ చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ చూసారా, ఇది నాగా పంచమి పువ్వులు అంటారు కదా, వైట్ పూలు చాలా అందంగా ఉంటాయి. ఇది అసలు టెర్రస్ పైన వస్తుందా అనుకున్నాను నేను అలాంటిది. నేను ఇంత కొమ్మ అయితే తెచ్చానండి. ఇంత కొమ్మ తెచ్చి సరదాగా అలాగా ఆ చిన్న పెరుగు ప్యాకెట్లో పెట్టాను. చాలా బాగా అయితే వచ్చేసింది. ఇది ఇంతకు ముందు అక్కడ ఆ ప్లేస్ లో ఉండేది కదా, అక్కడ అక్కడ నుంచి తీసుకొచ్చేసాను. పందిరడ్డు వచ్చేసిందని ఇక్కడ పెట్టానండి. ఇది కూడా ఈజీగానే కొమ్మ ద్వారా పెంచుకోవచ్చు. ఇవిగోనండి ఈ బెండకాయలు అయితే మనకు వచ్చినాయి అనమాట. ఇందులో నేను ఇంకా ఒక ఉల్లిపాయ వేస్తే నాకు మా బాబు క్యారేజ్ బాక్స్లోకి వచ్చేస్తుంది అనమాట. చాలా టేస్ట్గా అయితే ఉంటున్నాయండి, చాలా సూపర్గాను. ఇలా ఇంకా ఒక పది చెట్లు ఇరవై చెట్లు అలా వేసుకుంటే ఒక ఫ్యామిలీకి అయిపోతుంది అనమాట. నాకైతే ఇగో చూసారా ఇలా వస్తున్నాయి, నాకు చాలా హ్యాపీ. ఓకేనండి, ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. చాలా ఎండ వచ్చేసింది. మరి ఈ వీడియో ఎలా వస్తుంది ఏంటో తెలియదు కానీ మరి నాకు తెలిసిన కొన్ని విషయాలంటే కొమ్మల ద్వారా ఏ ఏ మొక్కలు పెంచుకోవాలని మీతో షేర్ చేసుకున్నాను. మరి ఇవి కాకుండా మీకు కూడా ఏమన్నా తెలిసినట్లయితే నాకు కామెంట్లో తెలియజేయండి. నాకు నేను పెంచుకున్న దాన్ని అవుతుంది కదా, నేను కూడా అలానే వేసుకుంటాను. ఓకేనండి, ఈ వీడియో ఎవరికైనా నచ్చితే చాలా హ్యాపీ. మరి తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. మరి కొత్త వారు ఎవరన్నా చూస్తుంటే subscribe చేసుకోండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా మీ అందరికీ ఉపయోగపడే వీడియోతో మరలా కలుసుకుందాము. బాయ్ అండి.